ఈరోజు దేవుని మాట యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 18వ వచనము చివరి నుంచి. నీవు నా దేవుడవైన యెహోవావు, నీవు నా మనసును త్రిప్పిన యెడల నేను తిరుగుదునని ఎఫ్రాయిము అంగలార్చుండగా నేను ఇప్పుడే వినుచున్నాను. ఇక్కడ 20వ వచనము, ఎఫ్రాయిము నాకు ఇష్టమైన కుమారుడా, నాకు ముద్దు బిడ్డ, నేను అతనికి విరోధంగా మాట్లాడినప్పుడల్లా అతని జ్ఞాపకం నన్ను విడవకున్నది. అతని గూర్చి నా కడుపులో చాలా వేదనగానున్నది, తప్పక నేను అతని కరుణింతును, ఇదే యెహోవా వాక్కు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 18వ వచనం చివరి భాగంలో, నీవు నా దేవుడవైన యెహోవావు, నీవు నా మనసును త్రిప్పిన యెడల నేను తిరుగుదును అని ఎఫ్రాయిము అంగలార్చుండగా నేను ఇప్పుడే వినుచున్నాను. మనం కూడా చాలాసార్లు దేవుని యొక్క సమయాన్ని దేవునికి ఇవ్వలేక మైమర్చిపోయి మన యొక్క పనులలో తీరిక లేని వారంగా గడుపుతూ ఉంటాము. అలాగే చాలా సమయం దొంగిలిస్తూ ఉంటాము. ప్రార్థన చేసే సమయంలో ప్రార్థన చేయము, వాక్యం చదివే సమయంలో వాక్యం చదవము. అంత మాత్రమే కాకుండా దేవుని కీర్తించే సమయంలో కీర్తించలేము. అసలు మనం ఏం చేయాలి? దేవుని నమ్ముకున్న వారము ఆయన సమయానికి ఆయన సమయాన్ని ఆయనకి ఇచ్చేయాలి. 10వ భాగము ఎలా ఇస్తున్నామో 100లో 10 రూపాయలు దేవునికి, నీ యొక్క రాబడి మొత్తంలో 10వ వంతు ఏమంటున్నాడు దేవుడు? ఇవ్వాలి, దేవునికి ఇవ్వాలి. దేవుడు మనకి ఇచ్చే కొద్దీ మనం అందులోంచి 10వ భాగం ఆయనకి ఇస్తే మనల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. దేవుడు డబ్బులు అడగడం లేదు, కేవలం హృదయాన్ని అడుగుతున్నాడు. అంటే మరి సేవ చేసే లేవీలుగా ఉన్న యాజకులు ఎలా పోషింపబడతారు? వారికి ఇవ్వాలి. ఇచ్చుట ద్వారా ఆశీర్వాదము, ఇచ్చుట ద్వారా మేలులు, ఇచ్చుట ద్వారా ఎంతో ఆనందము, సమాధానం, సంతోషము హృదయాల్లో పొందుకుంటాము. మన హృదయాలు సంతోషభరితమవుతాయి. ఇక్కడ ఎఫ్రాయిము ఏం చేస్తున్నాడు? ఎఫ్రాయిము అడుగుతున్నాడు, నీవు నా మనసును త్రిప్పిన యెడలా, నీవు నా దేవుడు అయిన యెహోవావు, నీవు నా మనసును త్రిప్పిన యెడల నేను తిరుగుదును. దేవుడు మనసును త్రిప్పమని ఎవరు అడుగుతున్నారు? ఎఫ్రాయిము అడుగుతున్నాడు. నా మనసును త్రిప్పితే నేను తిరుగుతాను అని అడుగుతున్నాడు అని ఎఫ్రాయిము అంగలార్చుండగా నేను ఇప్పుడే వినుచున్నాను. మనం కూడా అయ్యా నీ వాక్యం చదివే కృపను అనుగ్రహించు, ప్రార్థించే కృపను అనుగ్రహించు అయ్యా, చాలాసార్లు నీ సమయాన్ని నేను ఇవ్వలేకపోతున్నానని ఎఫ్రాయిం లాగా అంగలారిస్తే దేవుడు మనకు అటువంటి భాగ్యాన్ని ఇస్తాడు. ఎప్పుడు అయ్యో ఈ పని అంతా అయిపోయింది, బైబిల్ చదవడం మర్చిపోయాను అనే విషయం మాత్రం ఉండదు. నువ్వు ఏ రీతిగా ఉదయాన్నే లేచి పనులు చేసుకుంటావో ఆ రీతిగా నీ యొక్క దినచర్యలో, నీ రోజంతటిలో నీ దేవుడు కూడా నీకు ఒక భాగమై ఉన్నాడు. అది గుర్తుపెట్టుకోవాలి. ఆయన భాగాన్ని ఆయనకి ఇవ్వాలి. నీ హృదయంలో కొలువై ఉన్న దేవుణ్ణి మర్చిపోతే ఎలాగా? ఈ పనులన్నీ మర్చిపోగలవా? మర్చిపోలేవు. మరి దేవుని సన్నిధికి వచ్చేసరికి దేవుడు అంటే దేవుని వాక్యం చదవడంలో ఎందుకు అశ్రద్ధ? దేవుని యొక్క ప్రార్థనలో దేవుని పాదాల యొద్ద మోకరించడానికి ఎందుకు అశ్రద్ధ? దేవుని మనం అడగాలి, అయ్యా నాకు మనసు అయ్యా అని అడగాలి. ఎఫ్రాయిము అంగలారుస్తున్నాడు అంట. మరి మనం కూడా ఎఫ్రాయిము వలె మనం కూడా అంగలార్చాలి. అలాగే ఎప్పుడైనా మర్చిపోతే, అలాగా దేవుని యొక్క సమయాన్ని ఇవ్వక దేవునికి దూరంగా ఉంటున్నానా? ప్రియమైన దేవుని మాట వింటున్నానా? సహోదరి సహోదరులారా, దేవుని సమయానికి దేవునికి ఇస్తే చాలా వందనాలు. ఒకవేళ ఇవ్వని పక్షంలో ఎవరైనా ఉంటే మనం కూడా ఎఫ్రాయిము వలె, అయ్యా నాకు అటువంటి కృపను అనుగ్రహించు, నీ వైపు తిరిగే కృపను, నీ వైపు ఉండే కృపను అనుగ్రహించు అని మనం బ్రతిమలాడుకోవాలి. దేవుడు వినే దేవుడు, నీ ఆశను తీర్చే దేవుడు. అంత మాత్రమే కాకుండా ఇక్కడ చూడండి 20వ వచనము, ఎఫ్రాయిము నాకు ఇష్టమైన కుమారుడా, నాకు ముద్దు బిడ్డ అని అడుగుతున్నాడు దేవుడు. క్వశ్చన్ మార్క్ వేశాడు. నాకు ఇష్టమైన కుమారుడా, నా ముద్దు బిడ్డ, నేను అతని విరోధంగా మాట్లాడినప్పుడల్లా అతని జ్ఞాపకం నన్ను విడువుకున్నది. ఇష్టమైన కుమారుడా అంటే ఏంటి? ముద్దు బిడ్డ. నేను అతనికి విరోధంగా, ఎఫ్రాయిముకి విరోధంగా దేవుడు మాట్లాడినప్పుడల్లా అతని జ్ఞాపకం నన్ను విడువుకున్నదంట. అతను చేసిన ప్రార్థన, అయ్యా నీ వైపు తిరిగే మనసు నాకు ఇయ్యని ఎప్పుడైతే అడిగాడో ఆ మాట దేవుడు గుర్తు చేసుకుంటున్నాడంట. ఏదైనా విరోధంగా చేద్దాం అనుకున్నప్పుడల్లా ఆ మాట దేవునికి గుర్తుకొస్తుందంట. ఇక్కడ చెప్తున్నాడు దేవుడు, యేసయ్య చెప్తున్నాడు, అతని గూర్చి నా కడుపులో చాలా వేదనగానున్నది. అతని గురించి, మరి నీ గురించి నా గురించి కూడా మన దేవునికి ఎంతో వేదనగా ఉంది మన పరిస్థితులను బట్టి. మరి మన పరిస్థితులు, మన సమస్యలను బట్టి మనమే వేదన చెందడం కాదు, ఆయన కూడా వేదన చెందుతున్నాడు. అయితే మనం ఏం చేయాలి? తప్పక నేను అతను కరుణింతును. నీ విషయంలో నా విషయంలో ఎఫ్రాయిమును కరుణించినట్లు మనల్ని కూడా కరుణించే దేవుడు ఇదే యెహోవాకు. మరి మనం ఏం చేయాలి? ఎఫ్రాయిం ఏం చేయలేక బాధపడ్డాడు. ఎందుకు అంగలార్చాడు? దేవుని సమయాన్ని దేవునికి ఇవ్వక బాధపడ్డాడు, అంగలార్చాడు. మరి మన జీవితంలో కూడా ఈ యొక్క సమస్యలు ఎందుకు? ఆయన యొక్క భాగమును, ఆయన యొక్క ఆ సమయాన్ని ఆయనకి ఇవ్వక మనం కూడా చాలాసార్లు ఈ యొక్క సమస్యలనే సుడిగుండంలో సతమతమవుతూ ఉంటున్నాం. మరి దేవుడు తప్పక కరుణించే దేవుడు. ఎఫ్రాయిమును కరుణించిన దేవుడు నిన్ను నన్ను కరుణించడానికి ఇష్టపడుతున్నాడు. ఎఫ్రాయిం సంతతిలో మనం కూడా ఉన్నాము. ఎఫ్రాయిం కూడా మన పితరుడే. ఎఫ్రాయిం నా జ్యేష్ఠ కుమారుడు కాడా అని అడుగుతున్నాడు దేవుడు. చూడండి, పై వచనంలో 31వ అధ్యాయము 8వ వచనము చూడండి, 9వ వచనము చివరి భాగంలో, ఎఫ్రాయిము నా జ్యేష్ఠ కుమారుడు కాడా. మరి జ్యేష్ఠుల సంఘంలో చేర్చుకున్నాడు మనల్ని. ఎక్కడ చేర్చాడు? జ్యేష్ఠుల సంఘంలో చేర్చబడ్డాము. జ్యేష్ఠుల హక్కును పొందుతున్నాము, ఆరాధిస్తున్నాము, ఆయన యొక్క శరీరం, రక్త శరీరంలో పాలు పొందుతున్నాము. మరి నేను తప్పక కరుణించడా దేవుడు? ఎందుకు నీకు అవిశ్వాసము? ఎందుకు నీకు ఇంకా అపనమ్మకము? ప్రియమైన దేవుని మాట వింటున్నా నా సహోదరి సహోదరులారా, ఈ రోజు నుంచి మనము, నేను, నువ్వు వాక్యం వింటున్న మనమందరము విశ్వాసంతో మనము ఆయన సన్నిధిని వెతకాలి. మొదటగా ఏం చేయాలి? నువ్వు రోజు మొత్తంలో ఆయన భాగాన్ని ఆయనకి ఇవ్వాలి, ఆయన సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఎఫ్రాయిం అడిగినట్లు మనం కూడా మన మనసును ఆయన వైపు త్రిప్పుకుంటే, అయ్యా త్రిప్పలేకపోతున్నాను త్రిప్పు అంటే ఆయన చక్కగా త్రిప్పుతాడు. ఆ సమయాన్ని మర్చిపోం మనం. అప్పుడు మనం ఎన్నో మేలు పొందుతాము. ఆయన కరుణించే దేవుడు, మనల్ని నీటి కాలువల యొద్దకు నడిపించే దేవుడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేస్తున్నాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. ఎఫ్రాయిం వలె ప్రభా మేము కూడా ప్రభా నాయన మా మనసులు నీ వైపుకు త్రిప్పుకోలేని పరిస్థితిలో తండ్రి వాక్యం వింటున్నాం మేము ఎవరైతే ఉన్నామో క్షమించు ప్రభా. ఈ రోజు నుంచి ఈ సమయం నుంచి నీ వైపు త్రిప్పుకొని ప్రభు నీ సమయాన్ని నీకు ఇచ్చి తండ్రి నాయన సమస్యలను తొలగించుకుని ప్రభా నాయన క్షేమంగా, సమాధానంగా, సంతోషంగా జీవించే కృపను అనుగ్రహించండి. అటువంటి కృపను పొందాలంటే ప్రభా నీ సమయాన్ని నీకు ఇవ్వాలి ప్రభా. ఇచ్చేవారంగా చేయి ప్రభా నాయన, సహాయం చేయండి ప్రభా. ఎప్పుడైతే ఇస్తే నువ్వు కరుణించే దేవుడు ప్రభా నాయన, సమభూమి గల ప్రదేశంలో నడిపించే దేవుడు అయ్యా, మాకు తండ్రిగా ఉన్నావయ్యా, దేవుడుగా ఉన్నావయ్యా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. కృపగల దేవా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు ప్రభా. గొప్ప దేవుడు అయ్యా, నువ్వు అంటున్నావు ఇశ్రాయేలుకు నేను తండ్రిని కానా అంటున్నావు ప్రభా. పరమ తండ్రివయ్యా, నువ్వు మాకు దొరికావయ్యా. నీ ప్రేమను బట్టి వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.